Visakha బీచ్లో ఒకప్పుడు హోవర్ క్రాఫ్ట్ బోట్లు సందడి చేసేవి. అయితే ఎందుకో తెలియదు కానీ అనూహ్యంగా వాటిని నిలిపివేశారు. ఇది భూమి మీద నీటిలో నడిచే పడవ, ఉభయచర జీవి అంటారు కదా, అలా అన్నమాట. వెనక పెద్ద ఫ్యాన్ తిరుగుతూ చూడటానికి ముచ్చటగా ఉంటుంది. ఇక రైడ్ చేసేవారికైతే భలే సరదాగా ఉంటుంది. విశాఖ ఋషికొండ బీచ్లో దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ హోవర్ క్రాఫ్ట్లను ఏర్పాటు చేశారు. కొన్ని రోజుల పాటు ఇవి సందడి చేశాయి. ముఖ్యంగా పర్యాటకులను అమితంగా ఆకట్టుకున్నాయి. పర్యాటకుల నుంచి మంచి స్పందన ఉన్నప్పటికీ ఈ హోవర్ క్రాఫ్టులు ఎందుకు అకస్మాత్తుగా ఆగిపోయాయనే విషయం ఎవరికీ తెలియదు. ఆ తర్వాత ఈ హోవర్ క్రాఫ్టులను తిరిగి ఋషికొండ బీచ్లో ప్రవేశపెట్టాలని అనేక ప్రయత్నాలు జరిగాయి. ఎందుకో కానీ అవన్నీ కార్యరూపం దాల్చలేదు. ప్రస్తుతం విశాఖ నగరంలో టూరిజం పరంగా పలు ప్రాజెక్టులు వస్తున్నాయి. ఈ కోవలోనే పర్యాటకులు మరోమారు ఈ హోవర్ క్రాఫ్ట్లను కూడా తీసుకురావాలనే డిమాండును పర్యాటక శాఖ ముందుంచుతున్నారు. చూడాలి పర్యాటక శాఖ పర్యాటకుల డిమాండ్కు ఏ విధంగా స్పందిస్తుందో.